అందరికీ నమస్కారం. పద్య సౌరభం ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం గణిత శాస్త్రానికి సంబంధించిన ఒక చక్కని పద్యాన్ని ఈ వీడియోలో విందాం. లెక్కలంటే అందరికీ చిక్కే. చాలామంది విద్యార్థులకు గణితం అంటే ఒకంత భయం. అలాంటి గణితం గురించి, దాన్ని చదవాల్సిన అవసరం గురించి చాలా చక్కగా చెప్పాడు 11వ శతాబ్దానికి చెందిన పావులూరి మల్లన కవి. విందాం. అర్కాదిగ్రహ సంచరగ్రహణ కాలాన్వేషణోపాయమున్ తర్క వ్యాకరణాగమాది బహుశాస్త్ర ప్రోక్త నానార్థ సంపర్కాది వ్యవహారమున్ భువన రూపద్వీప విస్తారమున్ తర్కింపన్ గణిత ప్రవృత్తి వెలిగా తక్కొండెరింగించునే. అర్కాదిగ్రహ సంచరగ్రహణ కాలాన్వేషణోపాయమున్ తర్క వ్యాకరణాగమాది బహుశాస్త్ర ప్రోక్త నానార్థ సంపర్కాది వ్యవహారమున్ భువన రూపద్వీప విస్తారమున్ తర్కింపన్ గణిత ప్రవృత్తి వెలిగా తక్కొండెరింగించునే అంటారు పావులూరి మల్లన. 9వ శతాబ్దానికి చెందిన సంస్కృత కవి మహావీరాచార్యుల వారు రాసిన గణితసార సంగ్రహాన్ని 11వ శతాబ్దంలో పావులూరి మల్లన సారసంగ్రహ గణితంగా తెలుగులోకి అనువాదం చేశాడు. 11వ శతాబ్దంలో నన్నయ్య భారతం తరువాత తెలుగు సాహిత్యంలో వెలువడిన మొట్టమొదటి శాస్త్రకావ్యం పావులూరి మల్లన రాసిన సారసంగ్రహ గణితం. ఇది పావులూరి గణితంగా ప్రసిద్ధి చెందింది. ఇందలి మూడవ పద్యం ఇది. ప్రాసస్థానంలో రేఫ కకారాలతో కూడిన సంయుక్తాక్షరాన్ని వేసి దుష్కర ప్రాసతో పద్యం చెప్పడం పావులూరి మల్లన కవితా ప్రతిభకు చక్కని నిదర్శనమని చెప్పొచ్చు. ఇక పద్య భావంలోకి వెళ్తే, అర్కాదిగ్రహ సంచరగ్రహణ కాలాన్వేషణోపాయమున్. అర్క అంటే సూర్యుడు, సూర్యుడు మొదలైన అంటే సూర్యుడు, చంద్రుడు, గ్రహణము, వీటి యొక్క సంచారము ఏది తన కక్షలో ఎంతకాలం పాటు తిరుగుతుంది, తన చుట్టూ తాను భ్రమించడానికి, మరొక గ్రహం చుట్టూ ఒక గ్రహము ఒక నక్షత్రం చుట్టూ పరిభ్రమించడానికి ఎంత సమయం తీసుకుంటుంది, ఈ లెక్కలన్నీ చేయడానికి, ఈ లెక్కల ఆధారంగా ఖగోళ శాస్త్రాన్ని కానీ లేదు మనము ప్రతిరోజు ఇవాళ చాలా శాస్త్రబద్ధంగా చక్కగా ఉపయోగించుకుంటున్న పంచాంగాన్ని నిర్మించడానికి కానీ లెక్కలే ప్రాథమిక ఆధారాలు.
అలాగే తర్క వ్యాకరణాగమాది బహుశాస్త్ర ప్రోక్త నానార్థ సంపర్కాది వ్యవహారమున్, తర్కము వ్యాకరణము మొదలైనటువంటి శాస్త్రాల్లో చెప్పబడినటువంటి విషయాలన్నింటినీ వివరంగా కూలంకషంగా తెలుసుకోవడానికి భువన రూపద్వీప విస్తారమున్ తర్కింపన్. భువనము అంటే ఈ భూమి, ఈ భూమి యొక్క రూపం ఎలా ఉంది, ఇది చతురస్రంగా ఉందా, గోళాకారంగా ఉందా, అలాగే ఒక ద్వీపం విస్తారం ఎంత ఉంది, ఏది చెప్పాలన్నా కూడా అది ఖచ్చితంగా సంఖ్యాత్మకమయ్యే ఉంటుంది. కాబట్టి గణిత ప్రవృత్తి వెలిగా తక్కొండెరింగించునే. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలన్నా, తెలుసుకున్న ఈ విషయాల్ని ఇతరులకు చెప్పాలన్నా గణితం కాకుండా మరొక ఆధారం అనేటువంటిది ఏదీ లేదు అని గణితం యొక్క ప్రాధాన్యతను ఈ పద్యంలో చాలా చక్కగా వివరిస్తున్నాడు కవి. మనిషి పుట్టిన నుండి మరణించే వరకు మన ప్రతి విషయం కూడా లెక్కలతో ముడిపడి ఉంటుంది. కాబట్టి లెక్కలను ఎప్పుడూ తక్కువ చేయాల్సిన అవసరం లేదు. అలాగని గణితం గురించి భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. గణితం ప్రాధాన్యతను తెలుసుకొని గణిత శాస్త్రంలోని మెలకువలను నేర్చుకోవాలని కవి యొక్క భావన ఇది. సంస్కృతంలో మహావీరాచార్యుల వారి సారసంగ్రహ గణితాన్ని తెలుగులో రాయడానికి పూనుకున్నానని సవినయంగా చెప్పుకుంటూ, కావున గణితము తెనుగున గావింపగనిగి తిని సుకవి మల్లుడ గౌరీ వల్లభ చరణ సరోజావాసిత చిత్త మధుకరాత్ముడ జగతిన్ అంటూ, అందుకోసమనే గణితం యొక్క ప్రాధాన్యతను నేను గుర్తించాను కాబట్టి ఈ ప్రాధాన్యతను ప్రజలకు తెలియజెప్పడం కోసం సంస్కృతంలో రాయబడ్డ ఈ శాస్త్ర కావ్యాన్ని తెలుగులోకి అనువాదం చేయడానికి పూనుకున్నానని సవినయంగా చెప్పుకుంటున్నాడు ఇక్కడ పావులూరి మల్లన. గణితం యొక్క ప్రాధాన్యతను చక్కగా వివరించిన ఈ పద్యాన్ని మళ్ళీ ఒక్కసారి విందాం.
అర్కాదిగ్రహ సంచరగ్రహణ కాలాన్వేషణోపాయమున్ తర్క వ్యాకరణాగమాది బహుశాస్త్ర ప్రోక్త నానార్థ సంపర్కాది వ్యవహారమున్ భువన రూపద్వీప విస్తారమున్ తర్కింపన్ గణిత ప్రవృత్తి వెలిగాంతక్కొండెరింగించునే.
ఈ విధంగా గణితం యొక్క ప్రాధాన్యతను తెలిపిన చక్కని పద్యాన్ని అందించిన పావులూరి మల్లనకు నమస్కరిస్తూ మరో పద్యంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం. మీ పద్య సౌరభం.